అందరూ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మా ఆయనకి మా మా ఆయన దగ్గర మాత్రలు ఎలా వేసుకోవాలని ఫ్రాంక్ చేసి చూపిస్తాను. ఓ అడిగిన మాట నాలుగు సార్లు అడుగుతాను, ఆయనకి ఎంత కోపం వస్తుందో చూద్దాం ఈరోజు. ఏం బా
ఏం చెప్పు,
ఇక్కడ మాత్రలు ఏం బా ఎట్లా వేసుకోవాలి మాత్రలు నేను చెప్పండి కొంచెం
దగ్గర చెప్తా. కట్టే కట్టే ఇక్కడ రా చెప్తా.
చెప్పు.
మాత్రలు ఎట్లా వేసుకోవాలంటే తెల్లార్త, మధ్యాహ్నం, సాయంత్రం, నైట్. ఎన్నిసార్లు చెప్పేది నీకు? ఒకసారి చెప్తే అర్థమవదా? తినక ముందు ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి, నైట్ రెండు.
నాకేం అర్థం నాకేం అర్థం కాలేదు, నువ్వు బాగా చెప్పు. సరే చూద్దాం, నీళ్ళు మాత్ర వేసుకుని చూద్దాము. ఏమో తినక ముందు నాడు వేసుకున్నాము, సరే వేసుకుంటాం చూద్దాం. ఏం అర్థం కాలేదే మాత్రలు. అయ్యో రా మాత్ర ఎప్పుడు మర్చిపోయినా, మళ్ళీ మర్చిపోయాను. ఏం బా ఇక్కడ ఇక్కడ మళ్ళీ రా మాత్రలు చెప్తూరా.
ఏం చెప్పు?
ఇది ఎట్లా వేసుకోవాలి మళ్ళీ మర్చిపోయినా చెప్పు.
చెప్పినా కదా, తెల్లవారితో ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి, తిన్న తర్వాత ఒకటి. ఎన్నిసార్లు చెప్పేది మట్టి పురుగు? ఎన్నిసార్లు చెప్పినా అర్థమవుదా నీకు? చికెన్ మాత్రం ఎన్నిసార్లు అన్నీ తింటావు, మాత్రలు మాత్రం ఒకసారి చెప్తే వినవా? తెల్లవార్త తినక ముందు ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి తిన్న తర్వాత ఒకటి.
కరెక్టేనా? కరెక్ట్ వేసుకోవాలనా?
ఎన్నిసార్లు చెప్పేది? ఒకసారి చెప్తే అర్థమవుదా నీకు? ఎన్నిసార్లు చెప్తా అంటే?
వేసుకుంటాను వేసుకుంటాను సరే, మాత్రలో నీ మీద నమ్మకం పెట్టి వేసుకుంటాను. కరెక్టే కదా వేసుకుంది? వేసుకుంటాను. తెల్లారి మధ్యాహ్నం సాయంత్రం కదా, సరే వేసుకుంటాను. చాలా నడుము నొప్పులు ఎక్కువగా ఉంది అందుకని వేసుకుంటాను. బాగా కరెక్ట్గా ఉంటుంది కదా?
ఉంటుంది ఉంటుంది.